Hello my dear aspirants, welcome to Raghavendrawinner. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళు చెప్పేటటువంటి మాట ఏంటంటే, ఇప్పుడు ఏ నోటిఫికేషన్లు లేవు, మేము ప్రిపేర్ అవ్వచ్చా కావచ్చా అని. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఎంతసేపు కానిస్టేబుల్, vro, విఆర్ఏ ఇవి తప్పించి ఇంకో ఉద్యోగాల గురించి తెలియదు. సో మీకు తెలుసా, స్టిల్ now ఈరోజు దగ్గర దగ్గర నలభై మూడు డిపార్ట్మెంట్ల నుంచి పదివేల ఎనిమిది వందల ముప్పై రెండు వేకెన్సీస్, మోర్ దెన్, ఇంకా ఇంతకంటే ఎక్కువే. సో ఇంతకంటే ఎక్కువే మీకు ఈ రోజు నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉన్నవి. ఇన్ని ఉద్యోగాలు మీకు governmentjobs, ఇవి కూడా ప్రైవేట్ జాబ్స్ కాదు, governmentjobs, permanent jobs. గవర్నమెంట్లో పిఆర్సీ వచ్చినప్పుడు ఎవరెవరికైతే శాలరీస్ పెరుగుతాయో వీళ్ళందరికీ కూడా పెరుగుతాయి. అంటే పదివేల ఎనిమిది వందల ఉద్యోగాలు అనేది ఈరోజు వచ్చి ఉన్నవి. సో మీరు అప్లై చేసుకుర్రా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడనే కాదు, ఇక మీద కూడా వస్తూనే ఉంటాయి, ఎప్పుడూ నిరంతరం వస్తూనే ఉంటాయి. కానీ చాలామంది యాస్పిరెంట్స్కి తెలియదు, సో ఈ ఉద్యోగాలు ఉంటాయా, ఈ డిపార్ట్మెంట్లో ఈ ఉద్యోగాలు ఉంటాయా అని. అయితే వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ కూడా టెన్త్ క్లాస్ నుంచి M B B S, P H D, M Phil, so higher qualifications దాకా కూడా ఉన్నాయి. సో ఒకసారి మనం వీడియో మొత్తం చూడండి, మీరు ఎన్ని notifications ఉన్నాయి, ఏ నోటిఫికేషన్కి ఏ క్లా ఏ క్వాలిఫికేషన్ కావాలి, ఏ నోటిఫికేషన్కి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది మీకు క్లియర్ కట్గా వస్తుంది. డెఫినెట్గా చెప్తున్నా, మీరు జాబ్ కొట్టాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. notifications ఏమున్నాయో కూడా మీరు తెలుసుకోవాలి. మీకు తెలవకుండానే మీరు పుస్తకాలు చదువుతూ ఉన్నారు, కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు, notifications వస్తున్నాయి పోతున్నాయి, వచ్చినోడికేమో రెండు మూడు జాబ్లు వస్తున్నాయి, పాపం అప్లై చేయని వాళ్ళు ఏమో అప్లై చేయట్లేదు. దయచేసి మీరు ఒకసారి టెన్త్ బేస్ మీద ఏమున్నాయో చూడండి, ఇంటర్ బేస్ మీద ఏమున్నాయో చూడండి, డిప్లొమా మీద డిప్లొమా మీద ఏమున్నాయో చూడండి, ఎంబీబీఎస్, పిహెచ్డి, ఎంఎస్సి అన్నిటి మీద డిఫరెంట్ సెక్టార్స్లో మొత్తం ఫార్టీ త్రీ సెక్టార్స్లో notifications అనేవి ఆల్రెడీ వచ్చి ఉన్నవి. ఓకేనా? ఒకసారి ఆ notifications ఏందో చూద్దాం, నేను మీకు క్లియర్గా చెప్తాను, ఒకసారి వినండి. విన్నాక మీరు ఏ క్వాలిఫికేషన్ ఏందో ఆ క్వాలిఫికేషన్కి తగ్గట్టు మీరు అప్లై చేసుకోండి. దయచేసి వీడియోని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మధ్యలో స్కిప్ చేయమాకండి, చివరి దాకంటే మీకు క్లారిటీ వస్తుంది. సో ఇందులో వచ్చేసి ఫస్ట్ జాబ్ ఆర్ఐటిఎస్ డిపార్ట్మెంట్ నుంచి professional post. So professional post అనేవి ఇరవై నాలుగు పోస్టులకి నోటిఫికేషన్ అనేది వచ్చి ఉన్నది. సో దీని యొక్క క్వాలిఫికేషన్ అనేది డిప్లొమా క్వాలిఫికేషన్, డిప్లొమా చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారు. సో ఇది లాస్ట్ డేట్ వచ్చేసి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు. సో పంతొమ్మిదో తారీఖు ఇది లాస్ట్ డేట్ క్లోజ్ అవుతున్నది. మీరు ఒకసారి గూగుల్లోకి వెళ్ళి R I T E S job notification twenty twenty five అని కొట్టండి. సో ఆర్ఐటిఎస్ వెబ్సైట్ మీకు ఓపెన్ అవుతుంది. వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోండి. ప్రతిదీ నేను చెప్పాలి అంటే కొంచెం లెంతీ అవుతుంది, సో అందుకని సింపుల్గా చెప్తున్నాను. మీకు ఒకవేళ ఏమన్నా దీనికి సంబంధించి రిక్వైర్మెంట్ ఏమన్నా ఉంటే కింద కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఆర్మీ.
ఇండియన్ ఆర్మీలో అగ్నిపత్ పోస్టులు పడ్డాయి. సో అగ్నిపత్ పోస్టులకి క్వాలిఫికేషన్ ఏంటంటే B A, B S c, B Tech, B E. B E అంటే bachelor of engineering and diploma. So వీళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ ఉన్నది. సో దీనికి సంబంధించి ఇరవై రెండో తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. ఈ మంత్ ఈ నెల ఇరవై రెండో తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. ఒకసారి ఆన్లైన్లో చూసుకోండి. సేమ్ ఇండియన్ ఆర్మీ అగ్నిపత్ అని కొట్టండి, ఓకేనా? ఆన్లైన్లో ఇండియన్ ఆర్మీ అగ్నిపత్ అని కొడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మిధానిలో ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్ ట్రైనీస్కి సంబంధించి నూట పదమూడు పోస్టులకి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చి ఉన్నది. సో దీని యొక్క క్వాలిఫికేషన్ అనేది ఐటీఐ క్వాలిఫికేషన్. ఐటీఐ క్వాలిఫికేషన్ ఇది డేట్ వచ్చేసి పది మూడు రెండు వేల ఇరవై ఐదు. సో పదో తారీఖు లాస్ట్ డేట్ ఉంది ఇది. సో దీన్ని అప్లై చేసుకోండి. ఎవరైతే ఐటీఐ స్టూడెంట్స్ ఉన్నారో ఐటీఐ వాళ్ళు దీన్ని అప్లై చేసుకోండి. అదేవిధంగా Bank of India Bank of India notification కూడా వచ్చి ఉన్నది. సో ఇందులో వచ్చేసి ఆఫీసర్స్ స్కేల్ ఫోర్. సో నూట ఎనభై పోస్టులకు గాను బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి నోటిఫికేషన్ అనేది వచ్చి ఉన్నది. దీని క్వాలిఫికేషన్ ఏంటంటే B S c, B Tech, B E, M S c, M E, M Tech, M C A. So ఈ క్వాలిఫికేషన్స్ తోటి ఇరవై మూడో తారీఖు ఈ ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఎండ్ అవుతుంది. సో కాబట్టి బిఫోర్ ట్వంటీ థర్డ్ లోపు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి I P P P B, so Indian Postal Payment Bank. So ఐపీపీబీలో మొత్తం వచ్చేసి యాభై ఒక్క పోస్టులకి, సో ఎగ్జిక్యూటివ్ సంబంధించిన యాభై ఒక్క పోస్టులకి నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ వచ్చి ఉన్నది. ఇది దీనికి ఒక క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. సో లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల ఇరవై మూడో తారీఖు ఉన్నది. సో ఒకసారి మీరు గూగుల్లో టైప్ చేయండి, అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సిపిసిబి నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. అందులో ఎంటీఎస్, ఎల్డిఎస్ అండ్ అదర్ పోస్టులు మొత్తం అరవై తొమ్మిది పోస్టులకు కానీ ఈ ఈ సెక్టార్లో నోటిఫికేషన్ అనేది వచ్చి ఉన్నది. సో దానికి సంబంధించి మనకు బయట అయితే ఏం మెన్షన్ చేయలేదు. సో ఎందుకు మెన్షన్ చేయలేదంటే ఇది ఈరోజు ఓపెన్ అవుతుంది. సో ఈరోజే నోటిఫికేషన్ సాయంత్రం వస్తుంది. సో ఈ వీడియో చేసే టైంకి ఇంకా ఆ నోటిఫికేషన్ అనేది నేను చూడలేదు, ఇంకా రాలేదు కాబట్టి ఈరోజు వస్తుంది. సో దీనికి వచ్చేసి లాస్ట్ డేటు పదిహేనో తారీఖు ఉంది, అందుకని ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఒకసారి ఈ వీడియో పోస్ట్ చేసే టయానికి ఈ వీడియో పోస్ట్ చేసే టయానికి నోటిఫికేషన్ వచ్చి ఉంటుంది, మీరు ఒకసారి ఇది చెక్ చేసుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఎన్టీపీఎస్. ఎన్టీపీఎస్ నుంచి వేరియస్ ఎగ్జిక్యూటివ్ మేనేజర్ పోస్టులు పడడం జరిగింది. ఇందులో తొమ్మిది పోస్టులు పడినాయి. సో దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి ట్వెల్త్ త్రీ, పన్నెండో తారీఖు మూడో నెల, అంటే ఈ నెలలోనే పన్నెండో తారీఖు లాస్ట్ డేట్ ఉంది. ఒకసారి అది చూసుకోండి. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా ఐసిసిఎస్ అని ఇచ్చిండు. సో ఐసిఎస్ఏ అనేది ఏందో కూడా మనకు తెలియదు. ఒకసారి నోటిఫికేషన్ మీరు ఓపెన్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి Bank of India. So Bank of India నుంచి కూడా నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇందులో రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. సో ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు. సో నెక్స్ట్ వచ్చేసి ఐటీఐ లిమిటెడ్ నుంచి సో వేరియస్ మేనేజర్ పోస్టులు మొత్తం నలభై ఒక్క పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ ఉన్నా సరిపోద్ది. లేకపోతే B Tech, B E, L L B, any master degree, C A, I C W A, M B A and P G D M. So we ఇవి ఒక క్వాలిఫికేషన్స్. ఈ క్వాలిఫికేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి మీ ఐటీఐ లిమిటెడ్ అని గూగుల్లోకి వెళ్ళి నోటిఫికేషన్ సెర్చ్ చేయండి, నోటిఫికేషన్ వస్తుంది. సో మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లై చేసుకోండి. దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చేసి పదహారో తారీఖు మూడో నెల, ఇదే నెల పదహారో తారీఖు దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అనేది ఉన్నది. సో నెక్స్ట్ వచ్చేసి ఐటీబీపీ, దీని నుంచి కానిస్టేబుల్ పోస్టులు నూట ముప్పై మూడు పోస్టులు రిలీజ్ అయి ఉన్నవి. సో దీని యొక్క qualification tenth class, tenth base మీద క్వాలిఫికేషన్ ఉన్నది. లాస్ట్ డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ సెకండ్ ఉన్నది. సో సెకండ్ ఫోర్త్, రెండో తారీఖు నాలుగో నెల అనేది లాస్ట్ డేట్ ఉన్నది. సో ఎవరైతే టెన్త్ క్లాస్ ఉన్నారో కానిస్టేబుల్ రిక్వైర్మెంట్స్ ఎవరికైతే ఉన్నాయో, హైట్, పర్సనాలిటీ అందులో అడుగుతాడు క్వాలిఫికేషన్స్, అవి ఎవరికైతే ఉన్నాయో ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసుకోండి. సో అదేవిధంగా Pawan Hans various post twenty three. So twenty three post అనేవి పవన్ హ్యాండ్స్ నుంచి రావడం జరిగింది. దీనికి సంబంధించి education qualification B S C, B Tech, B E. So last date వచ్చేసి ఆరో తారీఖు నాలుగో నెల దీనికి లాస్ట్ డేట్ ఉన్నది, అప్లై చేయండి. అదేవిధంగా యూపీఎస్సి నుంచి కూడా ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది, అది సిఏపిఎఫ్. సో ఇందులో పోస్టులు వచ్చేసి మూడు వందల యాభై ఏడు పోస్టులు ఉన్నాయి. ఎనీ బ్యాచిలర్ డిగ్రీ, ఏ డిగ్రీ ఉన్నా కానీ దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇరవై ఐదో తారీఖు మూడో నెల లాస్ట్ డేట్ ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి ఈపీఎఫ్ఓ. సో ఇందులో వచ్చేసి డిప్యూటీ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ పోస్టులు మొత్తం ఇరవై ఐదు పోస్టులకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. సో ఇందులో క్వాలిఫికేషన్ అనేది ఒకసారి మీరు నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే రెండు డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. సో మీరు ఒకసారి నోటిఫికేషన్ ఓపెన్ చేయండి, మీకు క్వాలిఫికేషన్స్ అనేది అవుపిస్తాయి. సో దీనికి సంబంధించి ఇరవై తొమ్మిదో తారీఖు లాస్ట్ డేట్ అనేది ఉంది. సో మీరు దానికి అప్లై చేయండి. అదేవిధంగా P N B, Punjab National Bank, P N B నుంచి స్పెషలిస్ట్ ఆఫీసర్స్ అనేది నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి మూడు వందల యాభై పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో దీని qualification B Tech, B E, C A, chartered account, I C W A, M B A, P G D M, M C A, P G, diploma. So ఈ ఈ క్వాలిఫికేషన్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ ఉన్నారు. సో అదేవిధంగా దీనికి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడు ఉందంటే ఇరవై నాలుగో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ నేవీ, ఇండియన్ నేవీలో గ్రూప్ సి పోస్టులు పడడం జరిగింది. సో దానికి సంబంధించి మూడు వందల ఇరవై ఏడు పోస్టులు పడ్డాయి. దీని యొక్క క్వాలిఫికేషన్ అనేది టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్. ఏప్రిల్ ఒకటో తారీఖు అనేది లాస్ట్ డేట్ ఉంది, అప్లై చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సిఐఎస్ఎఫ్. సో సిఐఎస్ఎఫ్లో ట్రేడ్మెన్కి సంబంధించి పోస్టులు పడ్డాయి. సో దీనికి పదకొండు వందల అరవై ఒక్క పోస్టులకు గాను నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ పదకొండు వందల అరవై ఒక్క పోస్టులకి క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్. సో ఈ ట్రేడ్స్మెన్కి ఐటీఐ ఉంటుంది ఐటీఐ ఉంటుంది. సో కానిస్టేబుల్ అండ్ ట్రేడ్స్మెన్కి సంబంధించి పదకొండు వందల అరవై ఒక్క పోస్టులు పడ్డాయి. అది టెన్త్ అండ్ ఐటీఐ క్వాలిఫికేషన్ మీద ఉంది కాబట్టి మీరు ఒకసారి చూసుకొని అప్లై చేసుకోండి. దీని లాస్ట్ వచ్చేసి ఏప్రిల్ మూడో తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. అదేవిధంగా ఐఎఫ్ఎఫ్సిఓ, దీనికి సంబంధించి ఏజీటీ అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ ట్రైనీ పోస్టులనే పడడం జరిగింది. సో దీని యొక్క క్వాలిఫికేషన్ అనేది బీఎస్సీ ఉండాలి. సో దీనికి last date fifteen three twenty twenty five, పదిహేనవ తారీఖు మూడో నెల ఇరవై ఇరవై ఐదు లాస్ట్ డేట్ అనేది ఉంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో ఇరవై పోస్టులు ఆఫీసర్ ఆఫీసర్ మీద ఆఫీసర్ క్యాడర్ తోటి ఇరవై పోస్టులు పడడం జరిగింది. దీనికి వచ్చేసి any graduate, L L B, any post graduate and C A, M B A, P G D M. So ఇవి క్వాలిఫికేషన్స్. ఇందులో లాస్ట్ డేట్ వచ్చేసి పదిహేనో తారీఖు మూడో నెల లాస్ట్ డేట్ ఉంది. నెక్స్ట్ ఐఓసిఎల్, ఐఓసిఎల్ సంబంధించి అసిస్టెంట్ క్వాలిటీ కంట్రోలర్ ఆఫీసర్ తొంభై ఏడు పోస్టులు పడడం జరిగింది. సో దీనికి క్వాలిఫికేషన్ ఎంఎస్సి. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ ఇండియా, సో బీఓఐలో పడడం జరిగింది. ఇందులో అప్రెంటిస్ పోస్టులు నాలుగు వందల పోస్టులు పడడం జరిగింది. సో ఎనీ గ్రాడ్యుయేట్ అప్లై చేసుకోవచ్చు. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసి ఎంఓఈఎఫ్సి, ఎంఓఈఎఫ్సిసి. సో దీనికి సంబంధించి సైంటిస్ట్ పోస్టులు పడడం జరిగింది. అవి ముప్పై మూడు పోస్టులు ఉన్నాయి. ఇందులో qualification M S C, M E, M Tech, M Phil, P H D. So దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ముప్పయో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉంది. నెక్స్ట్ ఎన్టీపీసీ నుంచి ఎనభై పోస్టులకు ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఎనభై పోస్టులకు నోటిఫికేషన్ జరిగింది. సో దీనికి సంబంధించి సిఏ క్వాలిఫికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసి బీపీసీఎల్. సో బీపీసీఎల్లో జూనియర్ ఎగ్జిక్యూటివ్ అండ్ సెక్రటరీకి సంబంధించి పోస్టులు పడడం జరిగింది. సో దీని యొక్క qualification B S C and diploma. So B S C diploma తోటి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇది ఎనిమిదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉంది, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఏఎస్ఆర్బి, ఏఎస్ఆర్బి నుంచి ఎస్ఎంఎస్ ఎస్టీఓ. సో దీనికి సంబంధించి ఐదు వందల ఎనభై రెండు పోస్టులు పడడం జరిగింది. సో దీనికి వచ్చేసి master degree qualification, last date వచ్చేసి ఇరవై ఒకటి ఐదు ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసి ఎన్హెచ్పిసి.
స్పోర్ట్స్ స్కాలర్షిప్, సో దీనికి సంబంధించి ముప్పై రెండు పోస్టులు పడడం జరిగింది. So any graduate tenth tenth eighth intermediate, so twelfth class, tenth class, eighth class, intermediate, అదేవిధంగా ఎనీ గ్రాడ్యుయేట్కి సంబంధించి పోస్టులు పడడం జరిగింది. సో దీని యొక్క లాస్ట్ డేటు ఇరవై ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. సో సిడిఏసి, సో దీంట్లో సంబంధించి గ్రూప్ ఏ ఎస్ఎన్టీలో పదమూడు పోస్టులు పడడం జరిగింది. సో దీని యొక్క qualification B Tech, B E, M E, M Tech, M C A, MPhil, P H D. So last date వచ్చేసి ఇరవై మూడు మూడు. సో ఇరవై మూడో తారీఖు మూడో నెల లాస్ట్ డేట్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి డబ్ల్యూబిపిఎస్సి, సో ఎల్డిఈ పోస్టులు ఇరవై ఐదు పోస్టులు పడడం జరిగింది. సో దీని యొక్క క్వాలిఫికేషన్ అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తారు, ఒకసారి నోటిఫికేషన్లో చూడండి. నెక్స్ట్ ఇది లాస్ట్ డేట్ వచ్చేసి పదమూడు మూడు, పదమూడో తారీఖు మూడో నెల లాస్ట్ డేట్ ఉంది. ఆర్ఐటిఈఎస్లో రెసిడెంట్ ఇంజనీర్ అండ్ టెక్నీషియన్కి సంబంధించి పద్నాలుగు పోస్టులు పడడం జరిగింది. సో దీని యొక్క qualification B S C and diploma, last date వచ్చేసి పదకొండు మూడు. సో పదకొండో తారీఖు మూడో నెల లాస్ట్ డేట్ ఉంది. సో ఏబీవి ఐఐఐటిఎం గ్వాలారి, సో ఇందులో సంబంధించి ఫ్యాకల్టీ యాభై ఐదు పోస్టులు పడడం జరిగింది. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఫిల్ పిహెచ్డి. దీని యొక్క లాస్ట్ డేట్ పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు. ఎన్ఏఎల్లో సైంటిస్ట్ పోస్టులు, సో ముప్పై పోస్టులు పడడం జరిగింది. దీనికి సంబంధించి M E, M Tech, MPhil, P H D. So last date వచ్చేసి మూడు నాలుగు. సో మూడో తారీఖు నాలుగో నెల లాస్ట్ డేట్ అనేది ఉంది. సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో కస్టమర్ సర్వీస్ అసోసియేట్స్కి సంబంధించి ఐదు పోస్టులు పడడం జరిగింది. సో ఇందులో గ్రాడ్యుయేట్ అనేది క్వాలిఫికేషన్, లాస్ట్ డేట్ వచ్చేసి ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసి ఆర్ఐటిఈఎస్లో ఇంజనీరింగ్ ప్రొఫెషనల్స్కి సంబంధించి తొంభై నాలుగు పోస్టులకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో దీనికి సంబంధించి qualification B Tech, B E, diploma, M S C. Last date వచ్చేసి పదకొండో నెల మూడో తారీఖు. సో యూపీఎస్సీ నుంచి ఇంకో నోటిఫికేషన్ సిఎంఎస్ సిఎంఎస్ పోస్టులకు గాను ఏడు వందల ఐదు పోస్టులకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎంబీబీఎస్, లాస్ట్ డేట్ వచ్చేసి పదకొండు మూడు రెండు వేల ఐదు. సో అదేవిధంగా bank of Baroda bank of Baroda నుంచి ప్రొఫెషనల్స్కి సంబంధించినటువంటి ఐ ఐదు వందల పద్దెనిమిది పోస్టులకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో దీనికి సంబంధించి qualification any graduate, B Tech, B E, any master degree, C A, M S C, M E, M Tech, M B A, P G D M, అదేవిధంగా ఎంసీఏ. సో దీని లాస్ట్ డేట్ వచ్చేసి పదకొండు మూడు రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదు. సో పవర్ గ్రిడ్ పీజీసీఐఎల్లో ఎగ్జిక్యూటివ్ పోస్టులు వచ్చేసి వన్ వన్ ఫైవ్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో దీనికి సంబంధించి qualification B S C, B Tech, B E. So last date వచ్చేసి పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఐదు. యుఐఐసిలో అప్రెంటిస్కి సంబంధించి నూట ఐదు పోస్టులు పడడం జరిగింది. సో దీని యొక్క qualification any graduate, last date వచ్చేసి పది మూడు రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసి ఎన్సిఎల్, ఎన్సిఎల్లో ఐటీఐ, డిప్లొమా, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి సంబంధించి పదిహేడు వందల అరవై ఐదు పోస్టులు అనేది పడడం జరిగింది. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ వచ్చేసి any degree, BTech, B E, diploma, I T I. So last date వచ్చేసి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు. నెక్స్ట్ వచ్చేసి గెయిల్, గెయిల్లో ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టులు డెబ్బై మూడు పోస్టులకు గాను నోటిఫికేషన్ వచ్చింది. So qualification B C A, BTech, B E, M C A. Last date వచ్చేసి ఎయిటీన్ త్రీ పద్దెనిమిదో తారీఖు మూడో నెల లాస్ట్ డేట్ ఉంది. T H D C India junior officer trainee, దీనికి సంబంధించి ఏడు పోస్టులకు గాను నోటిఫికేషన్ అనేది వచ్చి ఉంది. దీనికి సంబంధించిన qualification B H M M B S C, so B H M and B S C. So దీని లాస్ట్ డేటు పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు అనేది లాస్ట్ డేట్ ఉంది. అదేవిధంగా టీహెచ్డిసి నుంచి ఇంజనీర్ అండ్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు నూట ఇరవై తొమ్మిది పోస్టులకి నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చి ఉన్నది. సో దీని qualification B S C, BTech, B E, C A, M S C, M E, M Tech, M B A, P G D M. So last date వచ్చేసి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు. రబ్బర్ బోర్డు నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. సో ఇందులో ఫీల్డ్ ఆఫీసర్ పోస్టులకు గాను నలభై మందికి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. Qualification B S C, M S C, last date పదో తారీఖు మూడో నెల. నెక్స్ట్ వచ్చేసి Supreme Court of India. So Supreme Court of India నుంచి జూనియర్ కోర్ట్ అసిస్టెంట్కి సంబంధించి రెండు వందల నలభై ఒక్క పోస్టులకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో దీనికి any degree qualification, last date వచ్చేసి ఎనిమిది మూడు ఎనిమిదో తారీఖు మూడో నెల లాస్ట్ డేట్ ఉంది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ వన్లో సో వంద పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఒకసారి ఆ నోటిఫికేషన్ ఓపెన్ చేస్తే మీకు క్లారిటీ వస్తుంది. అదేవిధంగా సో దీని లాస్ట్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి మూడు ముప్పై ఒకటో తారీఖు మూడో నెల దీనికి సంబంధించి లాస్ట్ డేట్ అనేది ఉంది. సో ఇది ఫ్రెండ్స్, మొత్తం మీద పదివేల ఎనిమిది వందల ముప్పై రెండు పోస్టులు మనకు అఫీషియల్గానే అనౌన్స్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించిన డేట్లు కూడా చెప్పాను నేను. మీరు ఏం చేస్తారంటే ఈ ఫస్ట్ కాలంలో ఉంది కదా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అని ఉంది కదా, మీరు గూగుల్లోకి వెళ్ళి income tax department twenty twenty five notification అని కొట్టండి. మీకు ఫస్ట్ పేజీలోనే అంటే ఆ గూగుల్లో ఫస్ట్లోనే మీకు మెయిన్ సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో మెయిన్ సైట్ అనేది ఓపెన్ అయినాక అందులో అప్లై లింక్ మీద క్లిక్ చేసి మీరు అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you thank you for watching this video.